12 జ్యోతిర్లింగాలన్నీ ఒకేసారి దర్శించుకోవాలంటే దేశం మొత్తం ప్రయాణం చేయాల్సిందే కదా. కాని ఈ ఒక్క శివలింగాన్ని దర్శించుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శించిన ఫలితం వస్తుందట. అవును, ఇది సాధారణ శివలింగం కాదు. 360 డిగ్రీలు తిరిగే శివలింగం. మనసులో ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఈ లింగాన్ని ఒక్కసారి తిప్పితే కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. అయితే ఎక్కడుంది ఈ అద్భుతం? ఎలా 360 డిగ్రీలు తిరుగుతుంది అన్నది వినగానే మీరే షాకవుతారు. 32 స్తంభాలు, 2 గర్భగుడులు గల మొదటిది ఛత్తీస్గఢ్లోని బత్తీస్ మందిరంలో ఉంది. ఇక్కడి శివలింగం మీ చేతితో తిప్పితే మీరు కోరుకున్న దిశలో పూర్తిగా తిరుగుతుంది. ఇంకో 360 డిగ్రీలు తిరిగే శివలింగం మధ్యప్రదేశ్ ఉజ్జయినిలోని రామేశ్వర్ మహాదేవ్ ఆలయంలో ఉంది. మరింత ఆశ్చర్యమేమిటంటే ఈ శివలింగాలు తిరిగినప్పుడు చూస్తే అది 12 జ్యోతిర్లింగాల రూపాలను చూసినట్టే అట. అందుకే ఒక్కసారి దర్శించుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శించిన పుణ్యం కలుగుతుందని అంటారు. భక్తితో పూజిస్తే శివయ్య మీకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాడు. ఓం నమః శివాయ.